Hi friends, welcome to my YouTube channel Prabha Ravupalli. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా హస్బెండ్ తినడానికి ఏదో ఒక స్వీట్ అయితే తయారు చేయమన్నారండి. నేనైతే ఫాస్ట్గా ఈజీగా గులాబ్ జామ్ అయిపోతుందని తయారు చేస్తున్నాను. ముందుగా అయితే మనం ఒక బౌల్ తీసుకుందామండి. ఇందులోకి గులాబ్ జామున్ మిక్స్ ఉంటుంది కదా, తీసుకుందాం. ఇందులోకి అయితే కొందరు వాటర్ వేసి మిక్స్ చేస్తారండి. నేను మాత్రం కాచి చల్లార్చిన మిల్క్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక్కసారి వేసుకుంటే జారు జారుగా అయిపోతుంది కదండి, కొంచెం కొంచెం ఇలా ఇప్పుడు వేసుకుంటే బాగా పిండికి మిల్క్ అనేది పడుతుంది, ఉండ కూడా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడైతే చపాతీ పిండి కన్నా ఇది కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడైతే పిండి ముద్దను అయితే కలుపుకున్నానండి. ఇది ఒక 5 మినిట్స్ పక్కన పెడతాను. పాకం ఇప్పుడు రెడీ చేద్దాం. ముందైతే స్టవ్ వెలిగించుకుందాం. దాని మీద ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడైతే షుగర్ సిరప్కి తయారు చేద్దాం. షుగర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ మిక్స్ చేద్దాం. అది ఎంత మనకి సరిపోతుందో అంత వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నా బాగోదు, స్వీట్ అయిపోతుంది. తక్కువ వేసుకున్నా బాగోదు. షుగర్ సిరప్ ఫ్లేవర్ కోసం ఇలాచీ అయితే కొంచెం పౌడర్ చేసుకున్నామండి. ఇప్పుడు షుగర్ సిరప్ అనేది తీగపాకం వచ్చినంత వరకు దాన్ని కలుపుతూ ఉండాలండి. అలాగా దాన్ని చూద్దాం మనకి. చూడండి, ఇప్పుడైతే మనకి స్టార్ట్ అయిపోయింది మరగడం అనేది. చూడండి, షుగర్ సిరప్ అయితే టైం పడుతుందండి. ఈలోగా మనం గులాబ్ జామున్ బాల్స్ ఏమో తయారు చేసుకుందాం. ముందుగా అయితే ఈ తయారు చేసుకోవడానికి ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే గీ అయినా అప్లై చేసుకోవచ్చు అండి. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గీ అనమాట. ఇది మా పాప కోసం నేను రోజు అయితే నెయ్యి తీసుకుంటానండి. దాన్ని వెన్న ఉంచి నేనైతే గీ ప్రిపేర్ చేసుకుంటా. చూడండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ గీ వీడియో కూడా మీకు త్వరలో నేను చూపిస్తాను.
ప్రతి బాల్స్ అనేవి ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనకి ఈ బాల్ అనేది సాఫ్ట్గా వస్తుంది. అదే లూజ్ లూజ్ అయితే సైడ్లు అనేవి పగుళ్ళు వస్తాయండి. అలా అయితే కొంచెం బాల్స్ అనేవి విరిగిపోతూ ఉంటాయి సిరప్లో వేసేసరికి. అయితే కొంచెం బాగా ప్రెస్ చేసుకుని బాల్స్ అయితే చుట్టుకోవాలండి. చూడండి, సైజ్ అయితే మనం బాల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బాల్స్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఇందులోకి ఇలాచీ పొడి వేసుకుందాం. చూడండి, ఇలా ఇలా తిక్కుగా అయితే రావాలి సిరప్ అనేది. అలా అయితేనే జామున్కి బాగా పడుతుంది. చూడండి, ఇలా బంక బంకగా రావాలన్నమాట, జిగురు జిగురుగా. ఇప్పుడైతే బాల్స్ని ఫ్రై చేసుకుందాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. కొంచెం కడాయి అనేది హీట్ అవ్వాలి బాగా. బాల్స్ మునిగేంత వరకు కూడా ఆయిల్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. బాల్స్ అనేవి కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇవి బాల్స్ అనేవి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోన్ వరకు ఉడకదనమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది తినేటప్పుడు, టేస్ట్ కూడా అంత ఏం బాగోదు. చూడండి, మనం వేసేటప్పుడే కలర్ అయితే వచ్చేస్తుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయితేనే మనకి బాల్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయండి. మధ్య మధ్యలో అయితే ఇలా బాల్స్ అనేది కదుపుతూ ఉండాలండి, లేకపోతే ఒక దగ్గరే ఫ్రై అయిపోతూ ఉంటాయి అన్నమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అయితే కొద్ది కొద్దిగా మారుతూ వస్తుందండి. చూడండి, ఇప్పుడైతే కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ కలర్లో అయితే రావాలి బాల్స్ అనేవి. చూడండి, ఇప్పుడైతే ఇప్పుడు ఆ బాల్స్ తీసుకున్నాం కదండి. తీసిన వెంటనే షుగర్ సిరప్లో వేసుకోకూడదు. వేసుకున్నట్టయితే అవి సైడ్లు పగులు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కాసేపు చల్లారినాక తీసి షుగర్ సిరప్లో వేసుకుంటే బాగుంటాయి.
ఇప్పుడైతే మా పాప పడుకుందండి. మా పాప పడుకునేటప్పుడే వంటలన్నీ చేసుకుంటాం. తను లేచి ఉంటే మాత్రం గులాబ్ జామున్ గారెలు చేస్తుంది, వంట అంతా పెంట పెంట చేస్తుంది. ఇదైతే సెకండ్ టైం వేసుకున్నా కూడా మనకి బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం, తీసేసుకుందాం. ఇప్పుడు బాల్స్ అయితే చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు షుగర్ సిరప్లోకి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. కాసేపు ఆగి చూద్దాం. ఇప్పుడైతే మన గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ చూద్దాం. ఫ్రెండ్స్, అన్ని స్మూత్గా వచ్చాయి, ఒకటి కూడా పగలకుండా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.